హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఈరోజు మనకి Guntur city Lalpuram prime location B J P ఆఫీస్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి సర్వీస్ రోడ్ ఫేసింగ్లో వైఎస్ఆర్సిపి ఆఫీస్ ఉంటుందండి. సో అల్ట్రాటెక్ సిమెంట్ ఇక్కడ మనకి ఎల్లో కలర్ ఈ పెయింటింగ్ వేసిన పక్కనే ఈ వైఎస్ఆర్సిపి ఆఫీస్ ఉంది. సో ఈ రెండింటికి మధ్యలో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో నాలుగు వేల ఐదు వందల యాభై గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. ఇది నేషనలైజ్డ్ బ్యాంక్లో ఉందండి. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎట్ ప్రెజెంట్ అంటే మనకి ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని కన్ఫర్మ్ అయిన తర్వాత ఇక్కడ గజం స్థలం ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. సో ఇప్పుడు మనకిది కేవలం పద్దెనిమిది వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కావాలి, మనకి హైవే ఫేసింగ్లో ఉండాలి, లేదా హైవేకి సెకండ్ బిట్ ఉండాలి, మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ రేటుకి గవర్నమెంట్ రేటుకి వచ్చేలా ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే గుంటూరు సిటీలో లాల్పురం లాంటి ప్రైమ్ లొకేషన్లో అది కూడా హైవే పక్కన ఇంత తక్కువ రేటుకి ల్యాండ్స్ అంటే రావండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అయితే ఇప్పుడు ఇది ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు, ఎవరైనా పార్ట్నర్స్ లాగా ఉన్నా కూడా ఇద్దరైనా కూడా కలిసి తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో చాలా మంచి డీల్ అండి ఇది, జాక్పాట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.